వెల్కమ్ టు జేఎస్ఎం ట్రూత్ టీవీ అనకాపల్లి జిల్లా నాతవర మండలం వైపీపట్నం గ్రామంలో ఇటీవల జరిగిన ఎన్నికల కౌంటింగ్ లో భాగంగా టీడీపీ శ్రేణుల చేతిలో గాయపడిన చుక్క రాంబాబుకు నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ యాభై వేల రూపాయల చిక్కును అందచేయడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రావడం జరిగింది దీని కారణం ఏంటంటే మొన్న జరిగిన ఎన్నికల్లో జరిగిన కౌంటింగ్ రోజున మరి మన ఏదో చాలా మందిపై దాడులు జరగడం జరిగింది అందులో ముఖ్యంగా మరి రాచపల్లికి సంబంధించి మరి కొల్లు అప్పలాడి గారి మీద మరి అక్కడ ఉన్న ఆ రోజు కౌంటింగ్ రోజు మరి కొంతమంది టీడీపీ వాళ్ళు మరి తలమే గాయం చేయడం తల కూడా కనీసం పది పదిహేను రోజులు కోమాల కూడా ఉన్నాడు అలాగే ఇక్కడ మన సంబంధించి ఈ గ్రామానికి సంబంధించి చుక్క రాంబాబుని కూడా మరి కందు మీద కూడా కొట్టడం జరిగింది ఆ రోజు అలాగే నర్సీపట్నంలో జగదీశ్ అన్న కూడా చేయడం జరిగింది అలాగే అదే కాకుండా ఇదే మండలంలో నా నాతోరు మండలం సంబంధించి నా మన ఎర్రవరం గ్రామానికి సంబంధించి సబ్బవరం ఎంకినకి సంబంధించిన మూడు ఎకరాల తోటను కూడా నరికివేయడం జరిగింది అంటే ఈ విధంగా ఇదే కాకుండా చీడిగొమ్ముల్లో ఒక గడ్డి మేటుని ఒక దాలిక రెండు పాకలను కూడా దగ్ధం చేయడం జరిగింది అలాగే చాలా సంఘటనలు కూడా నర్సీపట్న నిధుల్లో ఆ మధ్యకాలంలో చాలా జరిగినాయి ఇవన్నీ కూడా మరి గౌరవ మా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి వైఎస్ జగర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళాం మరి దానికి సంబంధించి వాళ్ళందరికీ కూడా ఒక యాభై వేల రూపాయలు నిన్నే రాచపల్లిలో కొల్లప్లాంటి గారికి యాభై వేలు మరి ఏదైతే ఆపరేషన్లు ఎన్ని జరిగినాయో ఏదో ఒక సహకారం అందించాలి పాటిని చెప్పి నిన్న యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే ఈరోజు మన రౌత్ మన చుక్కా రాంబాబు గారికి కూడా మరి యాభై వేల రూపాయల చెట్ని కూడా ఇవ్వడం జరిగింది రేపు కూడా వేరే జగదీష్ అనేవి కూడా ఇస్తాం దీనికి తోడు ఒక ఇద్దరు చనిపోయారు ఆల్రెడీ అంటే ఏదైతే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు అవుతారని చెప్పి ఆస్తు ఉన్నారు ఏదైతే జరగలేదో దాని సందర్భంగా ఒక నర్సపట్నం ఒకరు కానీ మొలగపూళ్ళు కానీ ఇద్దరు మరి చనిపోవడం కూడా మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది మరి ఏదైనా కూడా ఒకటే మీ ద్వారా మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే ఈరోజు ఎంతో నమ్మకంతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసినప్పటికీ కూడా మరి అందరికీ పార్టీలతో సంబంధం లేక అన్ని పథకాలు ఇచ్చినప్పుడు కూడా మరి కోటమి ప్రభుత్వం వస్తే మరింతగా బాగుంటుందనే ఉద్దేశం మీద మరి ఎంతో ఆశతో ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు ఈరోజు కాబట్టి మిమ్మల్ని ఈ ప్రభుత్వం కోరేది ఏంటంటే ఏదైతే మీరు వాగ్దానాలు చేశారో సూపర్ సిక్స్ వాగ్దానాలు కానీ ఇంకా వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా నెరవేర్చే పనిలో ఉండాలి తప్ప మరి ఈ విధమైన దాడులు చేయడం మరి కరెక్ట్ కాదని చెప్పి సందర్భం తెలియపరుస్తూ మరి ఎటు వయసు పరిస్థితులు కూడా ఈ విధంగా మరి దాడులు కానీ చేస్తే మరి పార్టీ దర్పతి అందరం కూడా అంద అండగా ఉంటామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ మరి రేపు రాబోయే రోజుల్లో మరి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు మరి కూటమి ప్రభుత్వం తాలూకా పథకాలన్నీ కూడా మరి వస్తాయని చెప్పి చూస్తున్నారు కనుక దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము మరి కోరేదేంటే మీరు అన్న మాటలన్నీ కూడా చేసి వాళ్ళందరూ కూడా వారి కోరిక నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాయి మరి ఈరోజు పార్టీలో మరి ఈ కార్యక్రమం పాల్గొన్న పెద్దలందరూ కూడా పెద్దలు జమీల్ గారికి మరి పార్టీ అధ్యక్షులు ఎంపీపీకి జడ్బిసి అందరూ కూడా వచ్చారు పార్టీ అధ్యక్షులు అందరూ వచ్చారు వారందరూ కూడా మరి ఈ రోజు వారందరూ కుటుంబానికి అండగా ఉండాలని దేశం మీద ఇక్కడికి వచ్చాం రేపు రాబోయే రోజులు కూడా పార్టీ తరఫున కార్యక్రమాలు కూడా చేస్తాం ఎందుకంటే మరొక ఆరు నెలలు సంవత్సరం తర్వాత మరి ఏదైనా ప్రజల తరఫున మరి ఏదైనా ప్రజలు కానీ ఇబ్బంది పెడితే ప్రజల తరఫున మేము శాంతియుత పోరాటం చేయడం కూడా సిద్ధంగా ఉందని చెప్పి మరొకసారి మరి మా ప్రాంతంలో జరిగిన ఈ మరి సందర్భంగా మరి గౌరవ మరి మా పార్టీ అధ్యక్షులు జగన్మోడి గారు మరి ఈ విధంగా మరి డబ్బులు ఇచ్చి కొంత ఎంతో కొంత పరిహారం ఇవ్వాలని చెప్పి ఉద్దేశం మీద వచ్చినందుకు వారికి మా ప్రాంత ప్రజల తరపున మా నర్సపట్ నిజ ప్రజల తరఫున వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలుపుకుంటాను